సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. ఫిలిప్పీ నాలుగు పదమూడు. ప్రభు సౌలును బాధాకరమైన అనేక పరీక్షల గుండా నడిపించును. రెండో కొరింథీ పన్నెండవ అధ్యాయము ఏడు నుంచి పది వచనములు. నేను అత్యధికంగా హెచ్చిపోకుండు నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అతని శరీరంలోని ముళ్ళు ఏమిటో నేటి వరకు ఎవరునూ ఎరుగరు. అయితే అది చాలా బాధాకరమైనదిగా ఉండెను. కనుకనే అతడు ప్రభువును ముమ్మారు బ్రతిమాలుకొనెను గాని దాని విషయమై సనుగలేదు. తనకు సంభవించిన శ్రమల విషయము సనిగి ప్రభువుపై నేరము మోపినవాడు కాడు. రెండో కొరింథీ పదకొండో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వచనములలో పౌలు అనుభవించిన కష్టముల జాబితా కలదు. ఇన్ని శ్రమలు వచ్చినను ప్రభువా, ఈ శ్రమల గుండా నన్ను తీసుకొని పోవద్దు అని ప్రభువును వేడుకొనలేదు. తన శరీరంలోని ముళ్ళు చాలా భరించజాలనిది గనుక తీసివేయమని ముమ్మారు ప్రభువును ప్రార్థించెను. నేను నేను దీనిని భరించలేను, ఇది చాలా బాధాకరమైనది అని అతడు చెప్పినప్పుడు, నా కృప నీకు చాలును అని ప్రభు అతనితో అనెను. ఆ ముళ్ళు ఒక ఉద్దేశముతోనో ప్రథమంగా తను తాను తగిన దానికన్నా అత్యధికముగా హెచ్చించుకొనకుండా దీనునిగా ఉంచుటకే, రెండోదిగా పునరుద్ధాన శక్తిని ఆయనలో రుజువుపరచుటకే ప్రభు ఆయనకు కలుగుజేసెను. ఫిలిప్పీ నాలుగు పదకొండు నుంచి పదమూడులలో పౌలు నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలనని చెప్పెను. అతడు కొన్ని దినములు భోజనము లేనివాడుగా ఉండవలసి వచ్చెను. అయినను అతడు తన శ్రమలన్నిటిలో బలవంతునిగా ఉండేవాడు. దేవుడు మన జీవితంలో బాధాకరమైన పరిస్థితులను తెచ్చి మనకు ఆయన యందున్న విశ్వాసమును రుజువు చేయు తరుణమును మనకు కలుగుజేయును. ఈ విధముగా ఆయన యొక్క పునరుద్ధాన శక్తి మనలోనికి అధికముగా వచ్చును.